తాళ్లరేవు మండలము కోరంగి గ్రామ సచివాలయం వద్ద రెవెన్యూ గ్రామసభ గ్రామ సర్పంచ్ పెయ్యల మంగేష్ శ్రీనివాస్ అధ్యక్షతన జరిగింది. ఈ గ్రామ సభలో సిపిఎం పార్టీ నాయకులు టేకుమూడి ఈశ్వర్రావు, ఒళ్ళు రాజబాబు, దుప్పి అదృష్టదీపుడు పాల్గొని మాట్లాడారు. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గము తాళ్లరేవు మండలము కోరంగి గ్రామంలో సర్వే నెంబర్ 402/1లో రెండు చోట్ల 6.5 ఎకరాల గ్రామకంఠం పోరంబోకు భూముల్లో 2008లో ప్రజలకు పట్టాలివ్వటం జరిగిందని, కానీ స్థలాలు అప్పగించలేదని, అప్పటి నుండి ఆ స్థలాలు ఖాళీగా ఉన్నాయని, వాటిని ప్రభుత్వం ఇప్పుడు స్వాధీనం చేసుకుని ప్రజలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. అదేవిధంగా గతంలో ప్రభుత్వం వారు ఇచ్చిన సుమారు 70 ఎకరాల అసైన్డ్ భూమి అన్యాక్రాంతం కాబడిందని, దానిని తిరిగి పేదలకు పంచాలని తదితర సమస్యలపై వినతి పత్రాలు ఇవ్వటం జరిగింది.
కట్టుకున్న వాళ్ళు తప్ప మిగతా భూములన్నీ కూడా గ్రామ కంఠాలు రికార్డుల్లో ఉండవు మాకు తెలిసి. ఒకవేళ ఉంటే చూద్దాం మామూలుగా. అటువంటి గ్రామ కంఠాలు మా సొంత భూములు మా సొంత దొడ్లు అని కొంతమంది పెత్తనాలు చేసే పరిస్థితి కూడా ఉంది. గతంలో మనం వినతిపత్రాలు ఇచ్చాం దీని మీద. ఇంతకు ముందు ఉన్నటువంటి ప్రభుత్వం కాకుండా అంతకు ముందున్న ప్రభుత్వం వెంకటేశ్వర్లు గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు కూడా మనం రాసి ఇచ్చాం. అప్పుడు 402/1 సర్వే నెంబర్లో గ్రామకంఠం భూములు ఒక చోట 2 ఎకరాలు సుమారు, ఒక చోట 4 ఎకరాలన్నర ఆశ్రమం దగ్గర ఉన్నటువంటి వృద్ధాశ్రమం దగ్గర ఉన్నటువంటి ఆ తోటని ఇళ్ల స్థలాల కోసం ఆల్రెడీ ప్రొవిజన్ పట్టాలు తయారు చేశారు కూడా అప్పట్లో. కానీ అది ఎందుకు ఆగిపోయిందో మనకు తెలియదు. అప్పుడు 10 సంవత్సరాల పైన అవుతుంది. కాబట్టి ఈ రెండు మెయిన్ మనకి. ఇక్కడ ఈ పోలీసు ఈ సభకు జనం తక్కువ వచ్చారు. కారణం ఏంటనేది సార్ ఒకటి చెప్పారు. గతంలో రీసర్వే జరిగిన గ్రామాల్లో తప్పులు జరిగాయి కాబట్టి ప్రజలు పెద్ద ఎత్తున రైతులలో కదిలొచ్చారు. ఇక్కడ తక్కువ వచ్చారు. సరే, తక్కువ వచ్చారు అనేది మనం ఏం నిరుత్సాహపడవలసిన అవసరం ఏం లేదు. గ్రామ సభకి జనం రావడానికి మొబిలైజేషన్ చేయడం అనేది ప్రధానమైనటువంటి అంశం. ఒకటి, టామ్ టామ్ వేయించాలి. రెండు, రైతులకు కబురు చెప్పాలి. మూడు, ప్రజాప్రతినిధులకు కబురు చెప్పాలి. లేదా మాలాంటి సంఘాలు ఏమైనా ఉంటే అలాంటి వాళ్ళకి కూడా ఇంటిమేషన్ ఇస్తే వాళ్ళందరి ద్వారా ప్రజలకు స్ప్రెడ్ అయ్యి ఎక్కువ మంది రావడానికి అవకాశం ఉంటుంది. అటువంటిది ఏదైనా చేసి ఉంటే చేసి ఉండాలి బహుశా. కాబట్టి అసలు మండలంలోనే మల్లవరం తర్వాత కోరింగే ప్రధానమైనటువంటి రెవెన్యూ. కోరంగి గ్రామంలో చాలా పెద్ద సమస్యలు ఉన్నాయి. ఉదాహరణకి ఇప్పుడే నాన్ లేఅవుట్ అన్నారు, ఎండోన్మెంట్ అంటున్నారు, కొనేసుకున్నారు అంటున్నారు. ఎంత దారుణమైన పరిస్థితి. ఎన్ని సంవత్సరాలు అయింది అది అయ్యి కొనుక్కుని ఇప్పుడు వరకు.